అండి అందరికీ. కేజీన్నర మటన్ తీసుకొని 5-6 సార్లు శుభ్రంగా కడుక్కున్నానండి. ఇప్పుడు కుక్కర్లో వేసుకుని 2 గ్లాసులు వాటర్ పోసుకుని మూత పెట్టుకుని ఒక 5-6 సార్లు విజిల్స్ రానిచ్చానండి. ఇప్పుడు మూత తీసిన తర్వాత ఈ నీళ్ళన్నీ శుభ్రంగా ఎగిరిపోవాలండి. ముక్క ఉడకలేదండి ఇంకా. ఈ నీరంతా ఎగిరేటప్పటికీ ఉడుకుతుందండి. ఇప్పుడు ముక్కకు పట్టుద్దండి ఉప్పు పసుపు వేసుకుంటే. శుభ్రంగా ఎగిరిపోయిందండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని 5-6 లవంగాలు, 2 ఇలాచి, ఒక చెక్క, అనాస పువ్వు వేసుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఒక 50% కుక్ అవనిచ్చి ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్టు, పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు 50% కుక్ అయిన తర్వాత ఇప్పుడు మటన్ వేసుకున్నాను. మటన్లో ఉన్న నీరంతా పోయి ఫ్రై అవ్వాలండి. లైట్గా ఫ్రై అవ్వాలి. అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం యాగొచ్చిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు అండి, కారం 2 స్పూన్లు, గరం మసాలా 1 స్పూను. రెడీ.